ఇక మీరు చూస్తే makararaasi ఇంతకాలం వరకు గత 4-5 వారాలుగా కొంతమేర స్తబ్దుగా ఉంది వారి పరిస్థితి. ఈ వారం కొంతమేర సానుకూలమైన ఫలితాలు ఉండొచ్చు మకర రాశి వారికి. ముందుగా మకర రాశి అనగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన 1, 2 పాదములను మకర రాశిగా మనం పరిగణించాలి. మకర రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఈ వారం. బుధ, శుక్ర, రాహు గ్రహాలు. వ్యాపారంలో లాభాలున్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. ధర్మ మార్గంలో ముందుకెళ్ళండి, వివాదాలకు దూరంగా ఉండండి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి, కలిసి వస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. భవిష్యత్ అవసరాలకై భూ, గృహ, వాహన యోగాలకు సంబంధించిన అన్ని పనులు దృష్టి పెట్టి పనిచేస్తే తప్పక విజయం లభిస్తుంది. కొంతమేర కోపాన్ని తగ్గించుకుని శాంతంగా పనులను వ్యవహరించాలి. దానివల్ల సత్ఫలితాలను పొందగలరు ఈ మకర రాశి వారు. వీరికి ఎటువంటి పరిహారాలు అవసరం లేదు. ఇష్టదైవాన్ని స్మరించండి, చాలా మేర మీకు శుభ ఫలితాలు పొందగలరు.